Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే Tantra Movie రివ్యూ అయితే మీకు చెప్తాను. Tantra Movie, ఈ మూవీ అయితే మార్చ్ 15న రిలీజ్ అయింది. ప్రజెంట్ అయితే ఐబొమ్మలో అవైలబుల్గా ఉంది. హర్రర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ మూవీ చాలా బాగా నచ్చుతుంది. తంత్ర ఈ మూవీ అయితే 2 గంటల 11 నిమిషాల రన్ టైంతో అయితే ఉంటుంది. ఇక మూవీ స్టోరీ విషయానికి వస్తే, మూవీ స్టార్ట్ అవ్వగానే ఒక అమ్మాయి చెట్టు పైన కూర్చొని కోడి రక్తం తాగుతూ స్టార్టింగ్లో భయపెట్టేస్తుంది. సో ముఖ్యంగా అయితే భయపడే వాళ్ళు అయితే ఈ సినిమా చూడకండి, ఒంటరిగా అయితే అసలు చూడకండి, రాత్రి టైంలో అయితే చూడకపోవడమే బెటర్. సో అదేవిధంగా ఈ మూవీలో అయితే ఒక 4-5 భాగాలుగా క్షుద్ర పూజలు మరియు వశీకరణం గురించి అయితే ఉన్నది. హీరోయిన్ తన రక్తం తను తాగుతూ క్షుద్ర పూజలు నేర్చుకుంటుంది. అసలు ఈ క్షుద్ర పూజలు ఎందుకు నేర్చుకుంటుంది, రక్తం ఎందుకు తాగుతుంది అనేది కూడా సినిమాలో లాస్ట్లో తెలుస్తుంది. ప్రతి సీన్ అయితే భయపెట్టేలా ఉంటుంది. మొత్తానికైతే ఈ సినిమా ఒక బెస్ట్ హర్రర్ మూవీ అని అయితే మనం చెప్పుకోవచ్చు. స్టోరీ మొత్తం నేనే చెప్పేస్తే మీకైతే సినిమా చూసిన ఫీలింగ్ అయితే ఉండదు కాబట్టి నేను మొత్తం అయితే చెప్పడం లేదు, జస్ట్ ఇంట్రడక్షన్ అయితే మీకు ఇస్తున్నాను. హర్రర్ మూవీస్ బాగా ఇష్టపడే వాళ్ళు అయితే ఐబొమ్మలో అయితే ఈ మూవీ అవైలబుల్గా ఉంది, డౌన్లోడ్ చేసుకొని చూడండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.